నమస్కారం అండి అందరికీ, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ చాలా మందికి అందరికీ నమస్కారం. నేను ఒక story చెప్తున్నాను అనమాట. ఆ story ఏంటంటే అన్నా చెల్లెల గురించి అనమాట. హార్ట్ టచింగ్ story అది. ఈ ఈ story నేను చెప్తున్నా కదా, మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ఏం చేయండి అంటే, కొంతమందికి నిద్ర రాదు. నిద్ర రాకపోతే ఏం చేస్తారంటే ఏదో ఒక story అట్లా పెట్టుకొని పక్కన పెట్టుకొని వింటూ పడుకుంటారు. నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకి, కథ చెప్తుంటే నిద్రలు వచ్చేస్తాయి అనమాట. కొంతమందికి అలవాట్లు ఉంటాయి కొంతమంది. అండ్ ఇంకోటి ఏంటంటే లేడీస్కి చాలా పనులు ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా పని చేస్తున్నో, లేదా గోకరకాయ చుంచుతున్నో, లేకపోతే చిక్కుడుకాయ చుంచుతున్నో, ఏదో ఒకటి వర్క్ అయితే ముందర పెట్టుకొని మీరు ఈ వీడియో వినండి అనమాట. ఎందుకంటే story కదా, కథ కదా. టైం ఉన్న వాళ్ళైతే ఈజీగా ఈ వీడియో చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అనుకోండి. టైం లేని వాళ్ళు అలా కూడా ఈ స్టోరీని వినండి. ఇది ఒక అన్న చెల్లెల story. అంటే అప్పటి కాలంలో ఉన్నా కూడా ఇప్పుడు కాలంలో కూడా అలాగే ఉందన్నమాట. అందుకనే నాకు కొంచెం ఎందుకో ఈ story చెప్పాలనిపించింది. అనగనగనగా ఒక అన్న చెల్లెలు ఉంటారనమాట. అన్న చెల్లెలు అంటే అన్నయ్యకి పెళ్ళి అయిపోతుంది, ఇక్కడ చెల్లెలకు కూడా పెళ్లి చేసి పంపించేస్తారనమాట. సో ఆ అన్నయ్య ఏంటంటే కొంచెం బాగా గొప్పగా ఉంటాడు అనమాట. కొంచెం చెల్లె ఏమైతుందంటే కొంచెం బీ బీదస్తురాల లాగా ఉంటుంది అనమాట. సో వీళ్ళ కాపురం వీళ్ళదే, ఇక్కడ కాపురం కాపురం ఇక్కడనే. అయితే ఏంటంటే అన్నయ్య చాలా రోజుల నుంచి కూడా ఈ చెల్లెల్ని ఏ ఫంక్షన్కి కానీ దేనికి కానీ పిలవలేదనమాట. అట్లా ఏమైపోయిందంటే ఈ అన్నయ్య ఇల్లు కట్టుకుంటాడు, ఇద్దరు పిల్లలు పుడతారు, ఆ సంసారం మంచిగా ఉంటుంది. అయినా కూడా ఈ చెల్లమ్మని ఒక్కసారి కూడా ఇంటికి తీసుకురాలేదనమాట. తీసుకొచ్చి ఇంత బట్టలు పెట్టి అట్లా ఉంటాయి కదా ఫార్మాలిటీస్, ఆ ఫార్మాలిటీస్ ఏమీ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ భార్య అబ్జెక్షన్ చాలా ఉందన్నమాట. భార్యకు భయపడతాడనమాట. ఏమై మా చెల్లెలు పిలవాలనా, మా బావని పిలవాలనా అంటే ఎందుకు వాళ్ళు ఇప్పుడు అనగానే ఆగిపోవడం అనమాట. ఇక ఆ ఊసే అవుతాడు. ఆ అన్నకి ఒక చెల్లి ఉందని మర్చిపోతాడు, ఈ చెల్లెకు ఒక అన్న ఉన్నాడని మర్చిపోతాడు అనమాట. కానీ చెల్లెలకు ఈ పాపం ఒకసారి బాగా గుర్తొస్తాడు వాళ్ళన్న. మా అన్న ఇన్ని సంవత్సరాలు అయింది ఇల్లు కట్టుకున్నాడు, పిలవలేదు. యాక్చువల్గా ఏంటి, ఇల్లు కట్టుకుంటే గృహప్రవేశానికి మన ఆడపిల్లనే కడప కడుగుతుంది అనమాట. అప్పుడు పిలవలేదు, పిల్లలు పుట్టినప్పుడు పిలవలేదు, నాకు పెళ్ళి అయ్యింది ఇన్ని ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, మా అన్న ఒక్కసారి కూడా తీసుకపోలేదు నన్ను అనేసి ఏడుస్తుంటుంది ఆమె. ఏడుస్తూనే ఉంటుంది. ఏడుస్తూ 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 ఏడుస్తుంటే ఈ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఏమవుతుందో ఒక గోడకి అందులోంచి ఈ చెల్లెమ్మ ఏడ్చిన ఏడుపు కన్నీళ్ళు ఏవైతే ఉంటాయో కన్నీళ్ళు పడితే పడుతూ ఉంటాయి డైలీ. వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు ఇక్కడ నుంచి వాటర్ వస్తుంది, అసలు ఎక్కడి నుంచి కూడా ఏం లేదు, వాటర్ ఎందుకు వస్తుంది ఇక్కడ నుంచి అని ఏం చేస్తారంటే సిమెంట్ పెట్టి కూడా ఇట్లా సిమెంట్ ప్లాస్టింగ్ చేస్తారు. అయినా కూడా పడుతుంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే అబ్బో ఇదేదో విచిత్రం ఉంది అని చెప్పేసి ఒక పంతులు ఒక వా వాస్తు చెప్పేటోళ్ళము వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళేసి ఇట్లా మా గోడల నుంచి ఇట్లా వాటర్ వస్తున్నాయి, రోజు నీళ్ళు కారుతున్నాయి. అంటే ఆయన అంటాడనమాట, నీకు చెల్లెమ్మ ఉంది, ఒక చెల్లెమ్మ ఉంది, ఆ చెల్లెమ్మని ఏ రోజన్నా నువ్వు పిలిచినావా ఇంటికి? ఇంటికి పిలిచి మంచిగా చూసుకొని ఇంట్లో ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లా పెట్టుకొని మంచిగా చూసి పంపించినావా అని అడుగుతాడు. అంటే ఆ అన్నయ్య అంటాడు, అయ్యో నేను ఇంతవరకు ఒక్కసారి కూడా పిలవలేదే. ఏందయ్యా నీ చెల్లె ఏడుస్తుందయ్యా, నీకు ఒక చెల్లి ఉంది, ఆ చెల్లె ఏడుస్తుంది, ఆ ఏడుపు ఈ విధంగా నీ ఇంట్లో కన్నీరే కారుతుంది, ఎంబడే మీ చెల్లె దగ్గర పోయి తెచ్చుకో, తీసుకొని రా, మంచిగా చూసుకొని మళ్ళీ అత్తగారింటికి పంపి. అంటే అప్పుడు ఏం చేస్తాడంటే ఇంటికి వెళ్ళి తొందర తొందరగా ఏం అప్పుడు కొంచెం ధైర్యం వచ్చేస్తుంది అనమాట. ఏమే మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, చెల్లెని పిలుస్తున్నాను సరే అని వెళ్తాడనమాట. అన్నయ్య వెళ్ళి పాపం చాలా బీదస్తురాలు ఉంటుంది అనమాట చెల్లెమ్మ. ఆ చెల్లెమ్మ చూసి అన్నయ్యను అబ్బాబ్బాబ్బా ఎక్కెక్కి ఏడుస్తుంది, పడి పడి ఏడుస్తుంది. అన్నయ్య నేను ఇన్ని రోజులకు గుర్తుకొచ్చినానా, మర్చిపోయినావా నన్ను? చిన్నప్పుడు మనం కలిసి ఆడుకున్నాం, అంతా చేసినాం, కానీ పెళ్ళిళ్ళు అయిపోగానే మాత్రం మనం దూరం అయిపోయినాము, విడిపోతామా అట్లా? ఆ బంధం అనేది పెళ్ళి కాకముందు ఉండాలా, పెళ్ళి అయిన తర్వాత కూడా అన్నా చెల్లెల బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం ఎప్పటికి ఉండాలండి. కడతాం మనము ఎందుకు? అన్నయ్య ఏదైనా ఆపదొస్తే ఆదుకుంటాడేమో, లేదంటే అన్నయ్య మనకు అండగా నిలబడతాడేమో అని ఒక ఆశ. అదే తమ్ముళ్ళు ఉన్నారనుకో, తమ్ముళ్ళు కూడా సేమ్ అండగా ఉంటారని ఆశ, తోడుగా వస్తారని తమ్ముళ్ళు, మరి మా అక్కకి మేము ధైర్యంగా ఉన్నాం, మేమున్నాం చూడు అని అంటారనేసి ఆశ ఏ ఆడబిడ్డకైనా. అలాంటి ఆశలను బొమ్ము చేస్తున్నారు ఇవాళ రేపు. అట్లా కాదు, అన్నా చెల్లెలు అక్క తమ్ముళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. పెళ్ళిళ్ళు ఎవరిని పెళ్ళిళ్ళు కాకపోని పెళ్ళి అనేది ఏం అడ్డం రాదు. ఇక ఆ చెల్లెమ్మ దగ్గరికి వెళ్ళి బావగారిని అడిగి మా చెల్లెమ్మని ఒక రెండు రోజులు తీసుకెళ్తా, ఆ చెల్లెమ్మ తీసుకొని వస్తాడనమాట. తీసుకొని వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే, మా చెల్లెమ్మ వచ్చిందని చాలా వెరైటీస్ వంటలు చేయించి మంచిగా పంచభక్ష పరమాన్నాలతో చెల్లెమ్మ పెడతాడు. పెట్టిన తర్వాత ఏం చేస్తాడంటే సాగనంపాలి కదా, ఇంకా సాగనంపాలి కదా, అప్పుడు ఏం చేస్తాడంటే పట్టు బట్టలు, మళ్ళీ కొంచెం బంగారము, పట్టు బట్టలు పెట్టి పంపిస్తాడనమాట. మధ్యదారిలో తినడానికి ఒక టిఫిన్ క్యారేజ్ కట్టిస్తారనమాట. ఎందుకంటే అప్పట్లో మనకి బస్సెస్ ట్రైన్స్ లేవు కదా, బై వాక్ లేదా ఎడ్ల బండి అట్లా ఉంటుండే అనమాట. సో మధ్యదారిలో ఆకలి వేసేది ఏంటంటే అన్నం కట్టుకెళ్తారనమాట టిఫిన్ బాక్స్లో. సో ఆ టిఫిన్ బాక్స్లో మంచి ఒక రైస్ కర్రీ మంచిగా పెట్టి చెల్లమ్మాయికి అన్ని పట్టుబట్టలు పెట్టి మంచిగా ఒక బండి ఇచ్చి పంపిస్తాడనమాట. బండి ఇచ్చి పంపించేసిన తర్వాత ఏమైందంటే చెల్లమ్మ వెళ్తుంటుంది అనమాట. బిఫోర్ that ఏమైపోతుంది అంటే ఈ పట్టుబట్టలు ఎప్పుడైతే కొనిచ్చి బ్యాగ్ పెడతాడో ఈ వదిన ఏం చేస్తుంది అంటే ఆ పట్టుబట్టలనే తీసేసి ఆ చింపులు ఉంటాయి కదా, చింపుల బట్టలు, ఆ బట్టలు, పిచ్చి బట్టలు అన్నీ మూట కడుతుంది. అన్నయ్యకి తెలియదు, మార్చినట్టు తెలియదు. అన్నయ్యకి ఏంటంటే పట్టుబట్టలు తెచ్చినట్టే తెలుసు. కానీ ఇక్కడ మధ్యలో ఏమైపోతుంది, వద్దమ్మ ఏం చేస్తుంది అంటే ఆ బట్టలన్నీ తీసేసి ఆ పిచ్చి బట్టలన్నీ మూట కట్టి చెల్లమ్మకు ప్యాక్ చేస్తుంది. ఇంకోటి క్యారేజ్ కూడా ఏం చేస్తుంది అంటే ఆమె ఆ, అన్నం కూర అంతా మంచిది ఉంటే మట్టి మట్టి వేసి టిఫిన్ బాక్స్ కట్టించేస్తుంది. ఈమెకు తెలియదు, అన్నయ్యకి తెలియదు. ఆమె తీసుకొని వెళ్తుంది. తీసుకొని వెళ్ళి ఇక మధ్య దారిలో పాపం ఆకలేస్తుంటుంది. ఆకలేస్తుంటే సరే అని టిఫిన్ బాక్స్ ఓపెన్ చేద్దాం అనుకునే ముందు మా అన్న నాకు పట్టు బట్టలు పెట్టిండు, ఇన్ని బట్టలు పెట్టిండు చూసుకోవాలా అనుకుంటుంది. ఆ, ఇంటికి వెళ్ళాక చూసుకుంటలే అనేసి ఫస్ట్ క్యారేజీ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయగానే ఏముంటుంది, తిందామంటే మట్టి ఉంటుంది. ఆశ్చర్యపోతుంది, బాధపడుతుంది, ఏంది ఇట్లా, అయ్యో మా వదిన నాకు ఇట్లా చేసిందని. అంటే ఇది అందరి ఇళ్ళలా కాదు, జస్ట్ ఇది ఒక story మాటకే చెప్తున్నాను నేను. This is story, story లాగానే తీసుకోండి, ఆ, ఎవరిని ఉద్దేశించినది కాదు. సో మట్టి ఉంటుంది అనమాట. మట్టి అంటే ఎట్లా తింటుంది ఆమె పాపం, తినదు కదా, ఒక దగ్గర దిగుతుంది. అప్పట్లో ఏంటంటే ఇంటింటికి ఆ, సోరకాయ చెట్లు, ఆ చెట్లు ఈ చెట్లు న్యాచురల్గా పెరిగేటివి అనమాట. ఎవరు వేయకపోయినా కూడా పెరుగుతుండే అనమాట. దిగుతుంది. దిగేసి ఒక రెండు సొరకాయ చెట్లు కన్-, కన్-, చెట్లు కనిపిస్తే ఒక రెండు సొరకాయలు తీసుకుంటుంది. రెండు సొరకాయలు తీసుకొని ఒక సొరకాయ ఏమో క-, తినేస్తుంది, ఇంకో సొరకాయ దాచిపెడుతుంది అనమాట. దాచిపెట్టి ఏం చేస్తుంది, ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్లలకి ఇక భర్తకు చూపించాలి కదా గ్రాండ్గా, అన్నయ్య నాకు మంచి పట్టుబట్టలు పెట్టిండు అని చెప్పేసి మూటిప్పుతుంది. మూటిప్పగానే అన్ని చింపులే ఉంటాయి. అందరు చూసి ఆశ్చర్యపోయి, ఏ, ఏంది మీ అన్న తీసుకుపోయి గిట్ల చేసిండు అంటే, ఏ లే, లే, మా అన్నయ్య ఇట్లా చే-, చేసే మనిషి కాదు, కాదు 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 అనేసి మూట కట్టేసి పక్కన పెట్టేస్తుంది. ఈ సొరకాయ ఏదైతే ఉంటుందో ఆ సొరకాయ తీసుకెళ్ళి ఒక మూల పెడుతుంది అనమాట. సరే వండుతలే రేపు వండుతలే అనేసి మూల పెడుతుంది. అయిపోయింది. నెక్స్ట్ డే ఆమె వంట చేద్దామని ఆ సొరకాయ తీసుకునేసరికి అది బంగారు సొరకాయ అయిపోతుంది. ఆ సొరకాయ అమ్మేసి వాళ్ళు ఎంత రిచ్ అవుతారు అంటే ఒక పెద్ద ఇల్లు, మంచిగా పనివాళ్ళు, నగలు, బట్టలు, చక్కగా రిచ్ అయిపోతారు అనమాట. చెల్లమ్మ రిచ్ అయిపోతుంది. ఇక అప్పుడు తెలుస్తుంది ఇక అన్నయ్యకి, ఆ చెల్లె మంచిగా బతుకుతుంది, మంచిగా గొప్పగా అయ్యింది అనేసి. ఏ వద్దుమ వాళ్ళు బీదైపో బీ అనే వాళ్ళు బీదగా అయిపోతారు, కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి బీదగా అయిపోతారు అనమాట. తర్వాత ఏం చేస్తుంటే వద్దమ్మంటది అనమాట, ఏమండి ఏమండి నేను ఒక తప్పు చేసిన, నా నా నాకే శిక్ష పడింది అంటే ఎట్లా ఎట్లనే అంటే, నువ్వు పట్టుబట్టలు తెస్తే చింపుల బట్టలు మూట కట్టించిన, నువ్వు అన్నం క్యారేజ్ తీసుకుంటే దాంట్లో మట్టి పోసి ఇచ్చిన, నా పాపం నాకు కలిగింది, మీ చెల్లె మాత్రం చాలా మంచిగా బతుకుతుందండి అని అంటే, నా చెల్లెని అంత కష్టపెడతావా, అంత ఇన్సల్ట్ చేస్తావా, అట్లా చేసి పంపిస్తావా అని చాలా అంటే చాలా బాధపడతాడు. కొన్ని రోజుల వరకు బాధపడతాడు. బాధపడితే చెల్లెమ్మ మాత్రం అక్కడి నుంచి, అన్నయ్య నేను ఇట్లా ఇల్లు కట్టుకున్నా, నేను ఇంత మంచిగా అయినా, మీరు రండి మా ఇంట్లోనే ఉండి ఉండండి, మీకు ఆశ్రయం ఇస్తా నేనంటే బోరుని ఏడుస్తారు. ఇంత మంచి మనసు ఆ చెల్లెమ్మకి అనేసి. అట్లా స్టోరీలోనే కాదండి, రియల్ లైఫ్లో కూడా అట్లాగే ఉన్నారు కొంతమంది.
ఏంటంటే అక్కకి తమ్ముడుండి తమ్ముడు ఇల్లు కట్టుకున్నా మరి పిల్లలకు బర్త్డేలైనా పిలవరు. అలాగే అన్నలు కూడా ఏం పిలవాలే, ఇక వాళ్ళు వస్తే ఏదో ఒకటి అంటారు, ఏదో ఒకటి అడుగుతారు. ఏమైంది అడిగితే ఎంతగానో అడుగుతారు, మీ స్తోమతను బట్టి ఏదో ఒకటి, ఏదో ఒక పట్టు చీరను అడుగుతారు, ఏదో ఒక కొంచెం బంగారం అడుగుతారేమో, అంతే కదా. పెద్ద ఫంక్షన్స్ చేసుకుంటేనే కదా నువ్వు ఊరికనే వచ్చేసి అయితే అడగరు కదా, ఏదైనా అకేషనల్గానే కదా ఇలాంటివి పెట్టుకునేటివి ఉంటాయి సార్. నాకు ఈ సెంటిమెంట్స్ తెలియదు, నాకు ఇవి తెలియదండి. ఎందుకు తెలియదండి? నీకు ఇన్ని పూజలు తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసినప్పుడు నీకు అక్కలకు చెల్లెళ్ళకు బట్టలు పెట్టాలా అవి పెట్టాలా అనేది మాత్రం తెలియదా? ఒకరు చెప్పాలనా? నీ మనసులోంచి రావాలి, నీ మనసులోంచి వస్తే ఎవరు ఆపుతారు? మా చెల్లెమ్మకి ఏం పెట్టాలా, మా అక్కలకి ఏం పెట్టాలా? ఒక్కొక్కరికైతే ఇద్దరు ముగ్గురు అక్కలు ఉంటారు, ఒక్కొక్కరికైతే మరి ఒక్కరే అక్క ఉంటారు, ఒక్కరే చెల్లె ఉంటారు. మళ్ళీ వాళ్ళకి ఏమి ఇబ్బంది పెట్టుకోవడానికి? పిలవాలా, పిలిచి ఇంత చక్కగా ఆడప ఆడబిడ్డను చూసి పంపించేసేయాలి. వాళ్ళింటికి వాళ్ళు పోతారు, ఏమి ఉండరు కదా మీ ఇళ్ళల్లో అయితే. నేను ఏమంటున్నా అంటే లాస్ట్కి ఇంకా అందరు కలిసి ఉంటారు స్టోరీలో. నేను ఏమంటున్నా అంటే అందరం కూడా కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే కలదు సుఖం. ప్రతి అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు పెళ్ళి కాకముందైతే ఏ విధంగా అయితే మీరు కలిసి మెలిసి ఆడుకొని కష్టాలు పంచుకొని చదువుకొని ఉంటారో అట్లాగే పెళ్ళైన తర్వాత కూడా మనకి ఎవరేం డిస్టర్బెన్స్ ఏం కాదు. నీకు ప్రేమ ఉంటే ఎవరు ఆపుతారు? చెల్లమ్మతో మాట్లాడొద్దు, అక్కతో మాట్లాడొద్దు అని ఎవరు ఆపుతారు నిన్ను? మాకు కూడా ఏదంటే లేడీస్కి మా మగవాళ్ళు కూడా అయ్యో మీ అన్న మంచిగా చూస్తలే లేడు ఎందుకు పోతావే అని ఒక మాట అంటారు. మేము మాకు కూడా ఏం వాళ్ళేం అడ్డం కాదు, మా అన్న తమ్ముళ్ళకి ఏం అడ్డం కాదు, అక్క చెల్లెలకి ఏం అడ్డం కాదు. పండగలకు అకేషన్స్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ అంటే మన ఇంటి ఆడపడుచుకి ఇవ్వాలి. ఫంక్షన్ చేసినా ఇంటి ఆడపడుచు చేసిన తర్వాతనే స్టార్ట్ చేస్తారు అందరి ఇళ్ళలో ఎవరైనా సరే. ఎందుకంటారు ఆడపిల్ల దీవెన ఉండాలా, ఆ ఫంక్షన్కి ఆ ఆడపిల్ల దీవించాలా. అట్లా దీవించాలంటే ఆడపిల్లని మంచిగా చూసుకోవాలా, ఆమెకి ఏమేమి చేయాలో చేయాలి. పట్టుబట్టలు తెస్తారా పిల్లలకి, మొగుడికి, అందరికి అందరికి తేవాలా. ఊగే రోజు మనం ఏం పెట్టాం కదా, సంవత్సరానికి రెండు మూడు ఫంక్షన్లు చేసుకుంటే ఎక్కువ. సో ఏ ఫంక్షన్ చేసుకున్నా ఫస్ట్ ఆడపిల్లకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇంటి ఆడపిల్లకి. ప్రతి ఒక్క ఆడపిల్లని కంపల్సరీ మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఫస్ట్ వాళ్ళకే చేసి పంపించాలి. అప్పుడే వాళ్ళ దీవెనలు మన మీద ఉంటాయి. కష్టాలు వచ్చినా ఏ నష్టాలు వచ్చినా ఆ ఆడపిల్ల దీవెన వల్ల కొన్నివి మంచిగా సాల్వ్ అయిపోతాయి ప్రాబ్లమ్స్. సో ఈ story మీకు ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ టైం వేస్ట్ చేసుకోకుండా జస్ట్ ఒక పక్కన పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి, story వింటుండి. ఇప్పుడు నాకు నచ్చిన పాట ఏదైనా ఉందనుకోండి సాంగ్, నేను ఏం చేస్తానంటే వర్క్ చేసుకుంటూ కూడా వినేస్తాను అనమాట. లేదంటే ఇట్లా ఇయర్ ఫోన్స్లో పెట్టేసుకొని ఆ పని అవుతుంటుంది నాది, నేను ఇయర్ ఫోన్స్లో story అని సాంగ్స్ కానీ విని ప్రాక్టీస్ చేస్తుంటా. అట్లా మీరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా స్టోరీని వినండి, మీ పని కూడా మీరు చేసుకోండి. నిద్ర రాని వాళ్ళు మాత్రం పక్క పెట్టుకొని పడుకొని వినండి. ఓకేనా? Thank you.